Hello friends, welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, తన కరెంట్ సిచ్యువేషన్ ఏంటి ఈరోజు మనం చూస్తాం. Please angels, give me accurate reading for my viewers. Me partner మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా లేదా, ఏం చేస్తున్నారో చూస్తాం. What is your partner present situation? What is your partner present situation? Emotional upset. Emotional upset అయిపోయినారు. కొంచెం ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంది తన లైఫ్లో. ఏదో ఒక విషయంగా రిస్క్ తీసుకోవాలనుకుంటా ఉన్నారు. అండ్ మీరు నమ్మకద్రోహం చేస్తున్నారేమో అనుకుంటా ఉన్నారు. జగిలవుతా ఉన్నారు. హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి మీ పార్ట్నర్కి, లేదా మీకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారని కూడా మీ పార్ట్నర్ అనుకోవచ్చు. అన్నీ గ్లూమీగా వస్తున్నాయి కార్డ్స్ ఈరోజు. ఇంకా మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? తను మీ ఇద్దరి మధ్య పెట్టిన బౌండరీస్ తీసేస్తా ఉన్నారు. హ్యాపీగా లేరు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీకోసం వెయిట్ చేస్తున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు, ప్లాన్ వేస్తూ ఉన్నారు, మీకు తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. మీ ఇద్దరిది డివైన్ లవ్ అని మీ పార్ట్నర్ నమ్ముతా ఉన్నారు. ఈ రిలేషన్షిప్ ఎండ్ కాకూడదు అనుకుంటా ఉన్నారు. మీతో మాట్లాడాలి, మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలనుకుంటున్నారు. ఈరోజు చాలామందికి రీయూనియన్ అవుతుంది. ఎంతమందికి రీయూనియన్ అవుతుందో చెప్పండి. అండ్ మీ పాస్ట్ person మీ లైఫ్లోకి వస్తూ ఉన్నారు, చాలా ఫాస్ట్గా వస్తూ ఉన్నారు. తను మీకు అపాలజీ చెప్పాలనుకుంటా ఉన్నారు. Okay, and clarification cards వేస్తాం. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? Five of pentacles. మీరు తన వెనకాల తనకేదో నమ్మకద్రోహం చేస్తున్నారు అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు, అందుకే మీ నుంచి సపరేషన్లో ఉన్నారు. లేదా మీరు మీ పార్ట్నర్ మీకు నమ్మకద్రోహం చేస్తూ ఉంది అనుకొని మీరు సపరేషన్లో కూడా ఉండొచ్చు మేబీ. ఓకే, ఇది రెండు రకాలుగా వర్తిస్తుంది, ఎవరికన్నా జరగవచ్చు అది. The Fool cards, Eight of Wands, double confirmation. మీతో మాట్లాడాలి అంటే మీరు మీ పార్ట్నర్తో మాట్లాడటం లేదు, అంతా బ్లాక్ చేసేసారు మీరు. కానీ మీ పార్ట్నర్కి అంటే ఎవరు మనతో ఉండేటప్పుడు వాళ్ళ వాల్యూ తెలియదు. దూరం అయిన తర్వాతే, అంటే పొరుగింటి పుల్లకూర రుచిగా ఉన్నట్టుగా మీరు మీ పార్ట్నర్కి దూరం అయిన తర్వాతనే మీ విలువ తెలుస్తుంది మీ పార్ట్నర్కి. తన కోసం వెయిట్ చేస్తా అంటే తన వెంట పడతా, మీరు తనను చేసినప్పుడు తనకి మీ వాల్యూ తెలియలేదు. ఇప్పుడు మీ వాల్యూ తెలుస్తుంది, మీతో మాట్లాడాలి, మీ ప్రేమ కావాలి అని కోరుకుంటా ఉన్నారు. వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఈజీగా ఒప్పేసుకున్నారనుకోండి, మళ్ళీ బేతాళం మురు అంటే మునగ చెట్టు ఎక్కినట్టు మళ్ళీ మొదటికి వచ్చేస్తుంది అనమాట. అందుకనే ఏ person అన్నా మనం టెస్ట్ చేసి వీళ్ళు మనకి రైట్ పర్సనా లేదా అని చూసి మనం యాక్సెప్ట్ చేయాలి. లేకపోతే ఇట్లాగ బాధలు పడాల్సిందే చేజర్ రన్నర్గా. కొంతకాలం మీరు చేసి చేస్తారు, కొంతకాలం వాళ్ళు చేసి చేస్తారు. ఇదంతా ఏంటంటే ఇప్పుడు మిమ్మల్ని మీ పార్ట్నర్ హర్ట్ చేసినప్పుడు మీకు ఎంత పెయిన్గా ఉండింది, ఇప్పుడు మీ పార్ట్నర్ అది అనుభవిస్తూ ఉంటారనమాట. మీరు హర్ట్ చేస్తూ ఉన్నారు మీ పార్ట్నర్ని, తన మెసేజెస్ ఇచ్చినా రిప్లై ఇవ్వకుండా మీరు హోల్డ్ బ్యాక్ చేసుకున్న ఎమోషన్స్ అలా ఉన్నారు. ఇప్పుడు ఆ పెయిన్ వచ్చి మీ పార్ట్నరు ఫీల్ అవుతున్నారనమాట. హర్ట్ చేస్తే ఎలా ఉంటుంది పెయిన్ అనేది మీ పార్ట్నర్ ఫీల్ అవుతా ఉన్నారు, రియలైజ్ అవుతారు. మనం కూడా ఇలా బాధ పెట్టాం కదా, ఇప్పుడు దానివల్లే మనల్ని బాధ పెడతా ఉన్నారు అనేది రియలైజ్ అవుతున్నారు. ఇది ఎవరైతే రియలైజ్ అయ్యి అర్థం చేసుకొని మెచ్యూర్డ్ మైండ్ ఉండే వాళ్ళైతే మీకోసం వెయిట్ చేసి మీరు మాట్లాడినప్పుడు మాట్లాడతారు. అది ఇమ్మెచ్యూర్డ్ person అయితే మీరు ఇట్లా చేసిన వెంటనే వాళ్ళ ఈగో హర్ట్ అవుతుంది కదా, ఇట్లా చేస్తే వెంటనే వితిన్ 2 డేస్లో గాయబ్ అయిపోతారు, మీ లైఫ్లో ఉంటారు, ఇంకా అన్నిట్లో బ్లాక్ చేసుకొని వెళ్ళిపోతారు, లేదా వేరే రిలేషన్షిప్లో కూడా వెళ్ళిపోయేదానికి ఛాన్స్ ఉంది. అది immatured person, play boy person అయితేనే అట్లా చేస్తారు. మెచ్యూర్డ్ పర్సన్స్ చెయ్యరు అలాగా. మీకోసమే ఎన్ని రోజులైనా మీకోసమే వెయిట్ చేస్తుంటారు. ఓకే, ఇప్పుడు 10 ఆఫ్ సోర్డ్స్ని జస్టిస్ అంటే మీది కర్మచక్రం అనమాట. మీ కర్మ అంటే రుణానుబంధం ఉండేంత వరకు ఈ పర్సన్తో మీకు ఏమీ ఎండ్ అయిపోతూ మీ person మీకు తన ప్రేమనివ్వాలి, మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటా ఉన్నారు. 2 ఆఫ్ సోర్డ్స్ మీకు ప్రపోజ్ చేస్తామా వద్దా అనుకుంటున్నారు, మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో తన ప్రేమని అనుకుంటా ఉన్నారు. మీకు ప్రపోజ్ చేయాలి. Ace of cups double times ఎంత కరెక్ట్గా వస్తాయంటే కార్డ్స్. ఇది ఇంకో డెక్ కదా నేను తీసుకుంది, కానీ సేమ్ కార్డ్సే కొన్ని వస్తూ ఉన్నాయి చూడండి. ఇప్పుడు హెర్మిట్ ఎనర్జీ షఫల్ చేస్తాం కార్డ్స్. హెర్మిట్ ఎనర్జీని ఏది చేస్తూ ఉంది ఇప్పుడు? King of pentacles. Me partner వృషభం, మకర, కన్యా రాశి person అయి ఉండొచ్చు, రిచ్ person అయి ఉండొచ్చు, లేదా గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉండొచ్చు. మీ person మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీకు ఏ గిఫ్ట్ ఇస్తే మీరు బాగా సంతోషపడతారు అనేది ఆలోచిస్తూ ఉన్నారు. ఓకే, 10 ఆఫ్ వ్యాండ్స్ని ఏది క్లారిఫై చేస్తుంది? King of swords. మీరు తనను పట్టించుకోవటం లేదు, నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు అని బాధపడతా ఉన్నారు. హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. అంటే ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేయాలి అని మీ person అనుకుంటా ఉన్నారు. 7 ఆఫ్ సోర్డ్స్ని ఏది క్లారిఫై చేస్తూ ఉంది?
మెజిషియన్. మీ పార్ట్నర్ ఎలాగన్నా మీ దగ్గరికి రావాలి, మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, మీరు తన లైఫ్లోకి వచ్చేసేయాలనుకుంటా ఉన్నారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్ని ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మ్యారేజ్ ప్రపోజల్ మీకు ఇవ్వాలి, మీ దగ్గరికి రావాలి, మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి అని మీ పార్ట్నర్ ఎదురు చూస్తూ ఉన్నారు. మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. అండ్ మీకు తన ప్రేమని ఇవ్వాలి, మీరు ఒక వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అనుకుంటున్నారు. మీ person మీకు తన ప్రేమని ఇవ్వాలనుకుంటున్నారు. తన దగ్గర ఎన్ని చాయిసెస్ ఉన్నా మిమ్మల్ని మీ person చూస్ చేసుకున్నారు, మీతో మాట్లాడాలనుకుంటా ఉన్నారు. డెత్ కార్డుని చారియట్. మీ పాస్ట్ person మీ లైఫ్లోకి రాబోతున్నారు. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసినా మిమ్మల్ని చేరుకుంటారు మీ person. అండ్ మీ మధ్య న్యూ బిగినింగ్ స్టార్ట్ కావాలి. Wheel of fortune, new beginning start అవబోతా ఉంది మీ పాస్ట్ పర్సన్తోని. మీ పాస్ట్ person చాలా ఫోర్స్గా మీ దగ్గరికి వచ్చేస్తున్నారు. తన డీపర్ ఎమోషన్స్ మీతో షేర్ చేయాలనుకుంటున్నారు. ఫిబ్రవరి 14th మీతోనే సెలబ్రేట్ చేయాలనుకుంటున్నారు. ఓకే, ఇది మీరు ఒప్పుకుంటారో లేదో it's up to you. మీ జీవితం మీ చేతుల్లో. అంటే ఈ person నమ్మనేయకూడదు. 2 రోజులు మాట్లాడి 4 రోజులు మొహం చాటేస్తారు, లేకపోతే నెలల తరబడి వెయిటింగ్ చేయిస్తారు. వీళ్ళు చాలా టాక్సిక్ person, వీళ్ళ వల్ల మనకి బాధ తప్పితే సంతోషం లేదు, ఇట్లాగన్నా అనుకుంటా ఉండారంటే మీరు మీ పర్సన్ని టెస్ట్ చేయండి. వాళ్ళు ఎన్ని రోజులు మీకోసం వెయిట్ చేయగలరో చూడండి. వాళ్ళు వెయిట్ చేయలేని person అయితే వదిలేసేయండి. అంటే ఇప్పుడు ఒక చెట్టుకి, ఇప్పుడు మామిడి చెట్టు ఉంటే దానికి చాలా పిందెలు వస్తాయి, కానీ అన్ని కాయలు కాదు కదా, చాలా పిందెలు రాలిపోతాయి, బలం లేనాటివంతా రాలిపోతాయి, స్ట్రాంగ్గా ఉండేటివి మాత్రమే కాయలు వస్తాయి. అట్లాగే మీ person స్ట్రాంగ్గా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటేనే మీతో ట్రావెల్ చేయగలరు. ఇమ్మెచ్యూర్డ్ person అయితే కొన్ని రోజులు మాట్లాడి కొన్ని రోజులు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయేదానికి, అంటే న్యూగా ఎవరైనా ఆఫర్ రాగానే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయేదానికి ఛాన్స్ ఉంది. ఫస్ట్ మీ person ఎలాంటి మైండ్ సెట్ ఉంది, తనకి ఇమ్మెచ్యూరిటీ ఉందా మెచ్యూరిటీ ఉందా అనేది టెస్ట్ చేసి ఆ తర్వాత మీరు మీ పర్సన్ని చూస్ చేసుకోండి. మీ person మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ person మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? తన ఫీలింగ్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ గురించి తను ఎలా ఫీల్ అవుతుంది అని ఏం చెప్పాలనుకుంటున్నారు మీ person? ఏదో ఒక సీక్రెట్ చెప్పాలనుకుంటున్నారు. I need more time to think. ఇంకా తనకి టైం కావాలంట. ఆలోచించుకో, కూర్చొని గంటల తరబడి సంవత్సరాల తరబడి ఆలోచిస్తానే ఉండండి. మీరేమనుకుంటున్నారు మీ person గురించి? మీరు మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నారు. I'm still trying to heal. మీ మధ్య చాలా డిఫరెన్సెస్ ఉండొచ్చు, కానీ ఇంటెన్స్ కెమిస్ట్రీ ఉంది మీ ఇద్దరి మధ్య. మిస్టేక్స్ అంతా క్లియర్ చేసుకొని, తనలో ఉండే మైనస్ అంతా క్లియర్ చేసుకొని మీ దగ్గరికి రావాలి, మీ దగ్గర ఒక ప్యూర్ పర్సన్గా, ప్యూర్ లవ్ ఉండే పర్సన్గా రావాలి అని మీ person అనుకుంటా ఉన్నారు. మీ లవ్ లైఫ్ ఎలా ఉందో చూద్దాం.
మీ లవ్ లైఫ్ ఎలా ఉంది? ఏం ఎఫెక్ట్ చేస్తుంది మీ లవ్ లైఫ్ని? Reconciliation, someone from your past is returning to your life. చెప్పాను కదా, మీ పాస్ట్ person మీ లైఫ్లోకి వస్తూ ఉన్నారు. It is safe for you to love. ఈ person చాలా మంచి person, చాలా బాగా, అంటే మీకు ఎలాంటి చెడు రాదు మీ person వల్ల, మీకు ఎలాంటి హాని కలగదు. It is safe for you to love. Open your heart to give and receive the honest energy of all. అంటే మీ person ఏం చెప్తున్నారో వినండి, తను చెప్పేదంతా మీరు రిసీవ్ చేసుకోండి. తను ఏ కారణాల వల్ల మీకు దూరంగా ఉన్నారనేది తన డీపర్ ఎమోషన్స్ని మీతో షేర్ చేసుకుంటారు. రొమాంటిక్ ఫీలింగ్స్ని ఈరోజు మీతో షేర్ చేసుకుంటారు. ఓకే, ఇది ఎంతమందికి రెజోనేట్ అవుతుందో నాకు కామెంట్స్లో పెట్టండి. మీ పాస్ట్ పర్సన్తో ఎంతమందికి ఈరోజు రీయూనియన్ అవుతుందో కూడా చెప్పండి. మీ పర్సన్స్ ఎమోషన్స్ ఎలా ఉన్నాయి? మీ person ఎమోషన్స్ తను ఎలా ఫీల్ అవుతున్నారు మీ గురించి? కంప్లీషన్, మీరుంటేనే తను కంప్లీట్గా ఫీల్ అవుతున్నారు. ఇంకెవరితో మాట్లాడినా తనకి ఇన్కంప్లీట్గానే ఉంది. కానీ తను అదంతా మీతో చెప్పడం లేదు, సైలెన్స్గా ఉన్నారు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీరు ఏం ఆలోచిస్తున్నారో తనకి అలాంటి ఆలోచనలే వస్తున్నాయి. ఎందుకంటే మీరు ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీలో ఉన్నారు. మీరు ఇక్కడ ఏం ఫీల్ అయితే మీ person కూడా అదే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ person మీతో ఒక అడ్వెంచర్ చేయాలనుకుంటా ఉన్నారు. అంటే మీ దగ్గరకు వచ్చి సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు. పాస్ట్లో జరిగిన వాటి గురించే తలుచుకుంటా బాధపడతా ఉన్నారు. తనకేదో చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి మీ పర్సన్కి. అండ్ ట్రాన్స్ఫర్మేషన్, తనలో ఒక గాఢమైన మార్పు అనేది వస్తుంది. గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు. మీలాంటి ప్యూర్ పర్సన్ని బాధ పెట్టినందుకు గిల్ట్ ఫీల్ అవుతున్నారు. కానీ తన కలొచ్చి మీరే, అంటే తన డ్రీమ్స్లో అంతా మీరు వస్తూ ఉన్నారు. మిమ్మల్ని చేరుకునే దానికి తను ఎంత రిస్క్ అన్నా తీసుకోవాలనుకుంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి వృషభ రాశి వరకు మీ person ఉంటే మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు చూద్దాం. మీ person మేషరాశి నుంచి వృషభ రాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ person మేషరాశి person అయితే మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ person వృషభ రాశి అయితే మీకు ఒక సాలిడ్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ person మిథున రాశి అయితే హార్ట్ బ్రేక్ అయ్యింది. మీ person కర్కాటక రాశి అయితే మీ గురించి 24x7 ఆలోచిస్తున్నారు. మీ person సింహరాశి అయితే మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ person కన్యా రాశి అయితే ఫ్యూచర్ ప్లాన్స్ అంటే తన వెల్ విషర్స్తో వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకొని ఫ్యూచర్ ప్లాన్ వేస్తూ ఉన్నారు. మీ person తులా రాశి అయితే మీకు మీ వెనకాల ఏదో సీక్రెట్గా చేస్తూ ఉన్నారు. మీ person వృశ్చిక రాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ person ధనస్సు రాశి అయితే నైట్ ఆఫ్ పెంటికల్స్, అంతగా యాక్షన్ తీసుకోవటం లేదు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, చాలా స్లోగా యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. మీ person మకర రాశి అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ person కుంభరాశి అయితే మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నారు. మీ person మీనరాశి అయితే మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. ఈరోజు switch word: please angels give me peace of mind and healthy relationship. నాకు ఎలాంటి రిలేషన్షిప్ అయితే నాకు ఆరోగ్యకరంగా అంటే హెల్త్ని ఇస్తుందో, నా గ్రోత్కి యూజ్ అవుతుందో, నాలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నింపుతుందో అలాంటి ఒక హెల్తీ రిలేషన్షిప్ని ఇవ్వండి యూనివర్స్ అని ప్రేయర్ చేయండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading. Me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. ఎంతమందికి ఈరోజు రీయూనియన్ అవుతుందో నాకు చెప్పండి. Thank you.